స్వంతంగా విమానాలు ఉన్న తెలుగు హీరోలు ఎవరో తెలుసా? ఒక్కో విమానం ఎంత రేటు ఉంటుందంటే సెలబ్రిటీల లైఫ్ చాలా లగ్జరీగా ఉంటుందనే విషయం తెలిసిందే. వారు వేసుకునే బట్టలు, తినే తిండి, ఉండే ఇళ్ళు అన్నీ చాలా లగ్జరీగా ఉంటాయి. ఇక వారు ప్రయాణించే కార్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినక్కర్లేదు. స్టార్ హీరోలుగా ఇండస్ట్రీలో రాణిస్తున్న కొందరు హీరోల కార్లు కోట్లలోనే ఉంటాయి. ఇక కొందరు టాప్ హీరోలు అయితే ప్రత్యేకంగా ప్రైవేట్ జెట్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. చిరంజీవి ఫ్యామిలీకి స్వంతంగా ఓ ప్రైవేట్ జెట్ విమానం ఉంది. దీన్ని ఎక్కువగా రామ్ చరణ్ వాడుతూ ఉంటారు. వెకేషన్స్ కి వెళ్ళినప్పుడల్లా రామ్ చరణ్ ఇదే వాడతాడు. ఆ మధ్య నిహారిక మ్యారేజ్ కి కూడా వాళ్ళు తమ స్వంత జెట్ లోనే ఉదయ్పూర్ కి వెళ్లారు. అల్లు అర్జున్ కి కూడా స్వంతంగా జెట్ ఫ్లైట్ ఉంది. పలు సందర్భాల్లో ఆయన తన జెట్ ముందు ఫోటోలు కూడా దిగారు. ప్రయాణం సమయంలో కూడా ఫోటోలు దిగి వాటికి సంబంధించిన పిక్స్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. అక్కినేని హీరోలకు కూడా స్వంతంగా జెట్ ఫ్లైట్లు ఉంది. నాగార్జున, నాగ చైతన్య, అఖిల్ కలిసి చాలా సందర్భాల్లో ఈ విమానంలో ప్రయాణించారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కి స్వంతంగా ఓ విమానం ఉంది. బాహుబలి తర్వాత దీన్ని కొనుగోలు చేసినట్టు కూడా తెలుస్తుంది. ఆయన ఈ ఫ్లైట్ లో ప్రయాణిస్తూ దిగిన ఫోటోలు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఇక టాలీవుడ్ టాప్ హీరోల్లో ఒకరుగా ఉన్న మహేష్ బాబుకు కూడా ప్రైవేట్ జెట్ ఉంది. ఎక్కువగా విహార యాత్రలకు వెళ్లే మహేష్ ఈ జెట్ను ఎక్కువగా వాడుతుంటారని కూడా సమాచారం. పలుమార్లు నమ్రత ఈ జెట్లో ప్రయాణిస్తున్న ఫోటోలను సోషల్ మీడియా ద్వారా పంచుకున్న విషయం కూడా తెలిసిందే. ఇక నందమూరి స్టార్ హీరో ఎన్టీఆర్ కి కూడా ప్రైవేట్ జెట్ ఉందని, దాని విలువ 80 కోట్లు అని సమాచారం. విజయ్ దేవరకొండ కూడా ఓ ప్రైవేట్ జెట్ ని కొన్నాడని కూడా టాక్. ఆయన ఇటీవల జెట్లో ప్రయాణించారు. ఇక హీరోయిన్స్లలో నయనతారకి మాత్రమే ప్రైవేట్ జెట్ ఉన్నట్టు సమాచారం.